ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి రూరల్ మండలంలో చంద్రగిరి దగ్గర ఉన్నటువంటి మఠం భూములకు సంబంధించి పులివర్తి సుధారెడ్డి మాట్లాడారు. అన్యాయంగా పేదల ఇళ్లను కూల్చడాన్ని పూర్తి స్థాయిలో ఖండించారు. అలాగే ఒక మహిళను కూడా చూడకుండా చాలా విచక్షణారహితంగా నా పట్ల ప్రవర్తించారని Tirupati east police station C I Maheshwar Reddy, అలాగే రేణిగుంట సిఐ నా పట్ల చాలా దురుసుగా ప్రవర్తించారని తెలిపారు. వీరిని వెంటనే విధుల నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. అలాగే పూర్తి వివరాలతో ఎస్పీని కలిసి వీరిపై చర్యలు తీసుకునేలా మాట్లాడతారని తెలిపారు. ఇప్పుడు ఇల్లు కోల్పోయిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని తెలుగుదేశం పార్టీ తరఫున మేము హామీ ఇస్తున్నామని తెలిపారు.
నాకు దెబ్బ తగిలింది, అది నేను వదిలేసా. నా అంతకు నేను డే టు డే యాక్టివిటీస్కి వెళ్ళా, క్యాంపెయిన్కి వెళ్ళా. కానీ ఆ రోజు జరిగిన వెంటనే అదే తుమ్మలగుంటలో అక్కడున్న చోటే చాలాసేపు నేను ఉన్నా. మళ్ళీ దామినేడులో ఒక సమస్య అన్నారు. మనం ఒక పక్కన దామినేడులో డ్రైనేజ్ ఇష్యూస్ ఉందని వాళ్ళకి అది టెంపరీ సొల్యూషన్ అండి, పర్మనెంట్ చేయాలంటే చాలా పెద్దగా యూడిఎస్ వేయాలి. అలా చేసుకునే సమయంలోనే అక్కడ నుంచి ఫోన్స్ రావడం ఏంటంటే ఇరిగేషన్ ఏఈడి వాళ్ళు అక్కడికి వెళ్ళడం, దామినేడు హౌసెస్కి పెయింట్ వేసుకోవడానికి అన్నట్టు జస్ట్ ఏంటి కోడ్ వస్తుందండి ఒక ఫైవ్ డేస్లోనే. Seven and half crore grant తీసేసుకున్నారు. దాన్ని ఎమ్మెల్యే ఆయన సంస్థ మీద ఏడున్నర కోటి పాత కలెక్టర్ గారు డిసెంబర్లోనే ఇచ్చేస్తున్నారు సెవెన్ అండ్ హాఫ్ క్రోర్స్. అంటే ఆ రోజు అక్కడికి వచ్చి వారం రోజు కనీసం డిసెంబర్లో కూడా స్టార్ట్ చేయలేదు. సో వారం రోజుల్లో పెయింట్స్ వేసి అంటే డైవర్ట్ కూడా అవుతుంది ఇష్యూ. కానీ నేను చెప్పడం ఏంటంటే దామినీడులో ఈ సమస్య, సో దాన్ని చూడ్డానికని వెళ్ళా, వాళ్ళని అందరిని తీసుకొని కలెక్టర్ గారికి వెళ్ళా. నాకు అప్పుడు ఆ సమస్యలు ఉన్నప్పుడు నాకు నాకు ఏం జరుగుతుందో కూడా నేను చూడలేదేమో నేరుగా. ఇది కూడా ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నా అంటే రేపు పొద్దున అవన్నీ చేసి మూడో రోజు డ్రామా చేస్తున్నారు. అప్పుడు నాని గారిని ట్రోల్ చేశారు కదా, ఏంటి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి. ఆఫీసర్స్ బయట వచ్చాక అమ్మ సారీ అమ్మ తప్పైందన్నారు, బాగుంది. ఈ ఇద్దరు ఇంత దురుసుగా నా మీద ఎందుకు నోరు బారేసుకోవాలి? నా మీద దాడి చేయమని ఆ ఉమెన్ పోలీస్ని ఎందుకు ప్రోత్సహించాలి? ఎందుకు చేయాలి? ఇది పడకబందీగా మీరు చేసుకున్నారు కదా. కేవలం అంటే కేవలం ఎమ్మెల్యే ప్రాపర్టీ అది, మఠం భూముల నుంచి వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇది ఇంకా చెప్పాలి, దురాక్రమణ మీరు చేసుకున్నారు. సో మీరు చేసుకున్నారు. ఒకవేళ హౌస్ అరెస్ట్ చేస్తే వాళ్ళని కూడా చేయాలి కదా. కూతవేటు దూరంలో ఉన్నారు, వాళ్ళు ఎందుకు రెస్క్యూకి రాలేదు? తర్వాత వచ్చారు.
సో నాకు ఖచ్చితంగా సమాధానం కావాలి. నా మీద దాడి నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక మహిళగా నన్ను నేను కాపాడుకోలేకపోతే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? నా మీద ఇంత దాడి జరిగితే, అది ఈ టైంలో, ఇంత పీక్ ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ పరిధిలో వర్క్ చేయాలన్న ఖాకీ దుస్తులు వేసుకున్న ఇద్దరికి అంత కామన్ సెన్స్ లేదు, ఎలా ప్రవర్తించాలో ఒక మహిళతో అని లేదు. నన్ను తోయడానికి కారణం ఏంటని, నా మీద దాడి చేయడానికి కారణం ఎవరు ప్రోత్సహించారు మిమ్మల్ని? మీ సొంత అజెండానా లేదా ఎమ్మెల్యే అజెండానా? నాకు స్పష్టమైన సమాధానం కావాలి. అండ్ నేను నిన్ననే మిమ్మల్ని అందరినీ పిలవాల్సింది, నిన్న శివరాత్రి కదా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, సో ఎవరిని పిలవలేదు. ఈరోజు నేను నిన్న సాయంత్రంకే హ్యూమన్ రైట్స్ కమిషన్ అందరికీ కూడా నేను కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను ఎస్పీ గారి దగ్గర కూడా వెళ్తున్నాను. ఖచ్చితంగా ఆ ఇద్దరి మీద యాక్షన్ తీసుకోవాల్సిందే. ఒక మహిళగా నా ఆవేదన ఇది. సో నేను ఒప్పుకున్నాను. నాకు నేను ఇంత వాయిస్ పెట్టుకొని చట్టాల గురించి మాట్లాడి నా మీదే దాడి చేస్తే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? అండ్ ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నా, ఇది తుమ్మలగుంటలో మీరు ఇది నా పైన మీ ఇంటి పరిధిలో మీ కుటుంబ సభ్యుల సమక్షంలో నా మీద రెండోసారి దాడి చేస్తున్నారు. మీరు మీకు అధికార బలం ఉండొచ్చు, విచ్చలవిడిగా ఈ ఐదు సంవత్సరాలు మర్చిపోకండి. ఈరోజు ఏ పేదల ఇల్లు మీరు కొట్టారో మీరు ఆ స్థాయి నుంచి వచ్చారు. ఇంకా నేను ప్రౌడ్గా చెప్తాను, నేనైనా నాని గారైనా డబ్బుల్లో నుంచి పుట్టి పెరిగి వచ్చాం. మా తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు, ఆ కుటుంబంలో పుట్టాం. నాని గారు కూడా గ్రానైట్ కుటుంబంలో పుట్టారు. మీరు గ్రానైట్ డాన్ కింగ్ అంటారే, ఎస్, వాళ్ళ మేనమామ ఆ కాలంలోనే గ్రానైట్ దీనికి ప్రెసిడెంట్ ఆయన. ఎప్పుడు థర్టీ ఫార్టీ ఇయర్స్ ముందే ఆయన చైనాకి వెళ్ళి వచ్చేవాళ్ళు. గ్రానైట్ ప్రెసిడెంట్ ఆయన, గ్రానైట్ ఇండస్ట్రీకి పరిశ్రమల ప్రెసిడెంట్ ఆయన, మీకు తెలుసో తెలియదు. కానీ మీరు ఒక సాధారణ బిల్లు కలెక్టర్, నాకు తెలిసినంత వరకు నేను సేకరించిన వివరాల ప్రకారం మీరు జన చైతన్యలో బిల్లు కలెక్టర్ ఆరేడు వేలు జీతానికి పనిచేసిన వాళ్ళు మీరు. మీకు ఆ బీద వాళ్ళ విలువలు తెలియలేదా? రూపాయి విలువ తెలియట్లేదా మీకు? మీరు ఈ గత ఐదు సంవత్సరాల్లో ఇన్ని వేల కోట్లు ఎట్లా సంపాదించారు? ఇంకా ఆశ ఎందుకు? సో ఓకే, మీరు ఆక్రమణ అన్నారు కదా, వాళ్ళు ఫౌండేషన్ వేసిన స్టేజ్లో మీరు ఆపాల్సింది వాళ్ళని, మీరు వాళ్ళని ఆపాలి కదా. ఈరోజు ఒక ఆవిడ అక్కడ నేను మీ ఇంటికి వచ్చి సూసైడ్ చేసుకొని చనిపోతానని చెప్తోంది కదా, మీకు అదేమి తెలియట్లేదా? నేను నేను ఈ పత్రికా ముఖంగా చెప్తున్నా, నన్ను అతను అప్పుడు అవమానించింది, ఇప్పుడు అవమానించింది, జీవితంలో మర్చిపోను. దేవుడు అనేవాడు ఉంటాడు. ఇది ప్రతి ఒక్కటి మీకు వెనక్కి వస్తుంది, వెనక్కి వస్తుంది. అతను మర్యాద లేకుండా మాట్లాడతాడా? ఏకి ఏంటి, who is he? ఒక యూనిఫామ్ వేసుకున్న వ్యక్తి, వయసు కూడా ఉంటుందేమో యాభై అరవయో, మర్యాద తెలియదు అతనికి. ఎవరతను?
పేరు మర్చిపోతున్నా, మహేశ్వర్ రెడ్డి అని అతను, అండ్ ఇంకొక అతను ఎవరు మల్లికార్, ఇద్దరు ఇద్దరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. నేను దాని మీద పోరాటం కూడా చేస్తా. అండ్ ఎమ్మెల్యే అన్నా చెప్తున్నా వినుకోండి, నా ప్రాణం పోయేంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు నేను ప్రశ్నిస్తూనే ఉంటా. మీరు చేసిన ప్రతి అన్యాయాన్ని ప్రశ్నిస్తా. మీరు నా పైన ఎన్ని దాడులు చేస్తారో చేయండి, ఒక మహిళగా నేను పోరాడుతూనే ఉంటా. అండ్ మీకు ఇది మంచిది కూడా కాదు, మంచి పరిణామం కాదు. దేవుడు ప్రతి ఒక్కటి లెక్కలు చెప్తాడు. లాస్ట్ టైం మీకు గుర్తుందో లేదు, మీరు నాన్ లోకల్ నాన్ లోకల్ అని ఎన్ని అన్యాయాలు చేశారు. ఈరోజు మీరు ఎక్కడో వెళ్ళిపోయినారు మీరు. సో అయినా టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఇక్కడ నా మీద దాడి ఎందుకు చేయించారు? మీ ప్రోద్బలం లేకపోతే వాళ్ళ అజెండానా, పోలీసుల అజెండానా చెప్పాలి. నిన్నగాక మొన్న పోస్టింగ్ ఇచ్చిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ పర్సనల్ అజెండానా? పోలీసులే నా వాళ్ళిద్దరే నా మీద దాడి చేశారా? వాళ్ళు ఈ ఈ ఆక్ర దురాక్రమణలో వాళ్ళకు కూడా భాగస్వాములా? లేదు, మీ ప్రోద్బలంతో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అండ్ నేను దీని మీద ఖచ్చితంగా పోరాటం చేస్తాను. లేదు నాకు ఇది.